అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయం లేచేసరికి వర్షం అయితే తెరపిచ్చింది కానీ అంతా మబ్బు మబ్బుగా ఉన్నదనమాట అండి. ఈ వర్షాకాలం అప్పుడు ఒక్కటి కాదండి సమస్యలు. ఈ బయట దివాన్ కాట్ ఒకటి ఉంటుంది మాది. ఆ దివాన్ కాట్ మీద ఈ వానల్లో ఏమాత్రం గేటు తీసున్నా కుక్క ఒకటి వచ్చి పడుకుంటుందండి. మరి ఈరోజు ఉదయం లేచేసరికి మొత్తం ఈ పరుపంతా పీకేసేసి దూదంతా ఇట్లా బయటకు వచ్చేసేసి ఉన్నదనమాట. ఏమైందో తెలియట్లేదు. దీని మీద కవర్లు ఇవన్నీ అయి తీయించాను ఉతకటానికి. ఉతికించాను కానీ ఇంకా ఆరలేదు అని చెప్పి వెయ్యలేదు. ఈవేళ చూస్తే ఉదయం లేచి చూసేసరికి మొత్తం చింపేసి పోగులు పెట్టేసేసి ఉన్నదనమాట అండి. మరి ఏం పీకేసినాయో కూడా తెలియట్లేదు. ఇక ఈ పరుపు పని చేయదేమో అని అనుకుంటున్నా. ఈ దూదైతే మంచి దూదండి. మరి పరుపులు కుట్టే దగ్గర ఇచ్చి వీలైతే ఏకించి మళ్ళీ కుట్టించటం కానీ లేదా కొత్తది తీసుకోవటం కానీ చెయ్యాలన్నమాట అండి. అసలే క్లైమేట్ అంతా చెమ్మ చెమ్మగా చిత్త చిత్తగా ఉంటుందండి. నాకైతే ఉదయం లేవగానే గొంతు కూడా రావట్లేదు, కోల్డ్ చేసేసింది అనమాట అండి. దానికి తోడు ఈ వర్షాకాలంలో ఇలాంటివన్నీ కుక్కలు ఇవన్నీ రావటం ఇదైతే చాలా చికాకుగా ఉన్నదండి. ఈ గోవుల కోసమనేమో నేను గేటు తీసి ఉంచుతాను అనమాట.
మొత్తం పీకేసింది.
చపాతీ తినేసింది.
తినేసిందా?
దాణా కలిపి తెస్తాను ఉండండి.
ఈ గోవుకి దాణా కలుపుకొచ్చి దానికి ఆహారం పెట్టి పంపించాను అంటే దన్న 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 మళ్ళీ వర్షం పట్టేసేసిందండి. ఇలానే ఉంటుంది క్లైమేట్ అంతా కూడా మబ్బు మబ్బుగా చినుకులు పడుతూ. రాత్రి అయితే బాగా వర్షం పడినట్టున్నదండి. బాగా వర్షం పడినప్పుడు పైకెళ్ళి చిలకలకి ఫుడ్ వేయటం ఈ పనులు కూడా ఉండవు. ఎందుకంటే పైనంతా మొత్తం తడిచిపోయి ఉంటుంది. అలానే కొద్దిగా వాటర్ కూడా స్టాగ్నేట్ అయ్యి ఉంటుందన్నమాట అండి. చాలా పెద్ద వర్షమే పడింది. కృష్ణయ్య దగ్గర అయితే భూమిలోకి వెళ్ళిపోయినాయిలేండి. ఏమండి ఈ చెమాయింపు ఏమో కానీ రకరకాల జీవాలన్నీ వచ్చేసేస్తున్నాయండి. అంటే మొక్కలకి ఎక్కువ చెమ్మ ఉన్నా కూడా మొక్కలు పాడైపోతూ ఉంటాయి కదా, అది కూడా విసిగిస్తూ ఉన్నది. పైన నీళ్లు ఆగినయ్యా లేదా అన్నది చూడటానికి ఇదిగోండి బావి దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటాం అనమాట. ఇందులో నీళ్లు పడట్లేదు, అన్నీ ఆల్మోస్ట్ పైకి వచ్చేసి ఉన్నాయి కాబట్టి ఓకే, పైన నీళ్ళేమీ ఆగలేదు అని అనుకున్నాం. ఎలా అయినా క్లైమేట్ ఇట్లా బాగాలేదనుకోండి చాలా చికాకుగా ఉంటుంది. పనోళ్ళు కూడా కొంచెం రావటానికి వాళ్ళకి వర్షం అయితే ఎలా వస్తారండి. ఇక ఏం చేశాను, రోబో మాపు పెట్టేసేసి నా పనులు నేను చూసుకుంటున్నాను. ఇంతలోకి తెలిసిన వారు బీరకాయలోను కరివేపాకు తెచ్చిచ్చారనమాట అండి. వాళ్ళ పెరట్లో వంట. సరే కరివేపాకు ఎక్కువ ఉన్నదనుకోండి, దాన్ని దూసేసి ఒక బాక్స్లో పెట్టుకుంటే నిలవ ఉంటుంది కదా.
డబ్బా ఉంటుంది. ఇందులో ఇది వేసేదన్నమాట. దూసేయండి అందులో. మా వారికి అప్పచెప్పానండి ఈ పని.
క్లైమేట్ డల్‌గా ఉన్నది అని చెప్పి మనం ఏ పనులు పెట్టుకోకుండా కూర్చున్నామనుకోండి, ఇంకా డల్‌గా అనిపిస్తదనమాట. నేనైతే ఏయో ఒక పనులు పెట్టుకుంటాను. అంటే బయటంతా కొంచెం చినుకులు పడుతూ వర్షంగా ఇలా ఉన్నది కదా! ఇలాంటప్పుడు ఏమన్నా పనులు పెట్టుకుంటా. ఈరోజు పెట్టుకున్న పనైతే వెన్న చేయటమండి. అసలు ఈ వెన్న చేసే పనైతే వరం వచ్చినప్పుడు కంపల్సరీ తను ఉండంగానే చేసుకుంటాను. ఎందుకంటే 4, 5 గిన్నెలవుతాయి కదండీ! అందుకని. కానీ ఈరోజేమో మరీ క్లైమేట్ అంతా ఇలా ఉన్నది. అదే కాక నాకు మీగడ బాక్స్ అంతా నిండిపోయి ఉన్నది. మేము ప్రతిరోజు పెరుగు మీద మీగడ తీసి ఒక బాక్స్‌లో పెడతామన్నమాట అండి. పెరుగు మీద మీగడ అని పర్టిక్యులర్‌గా ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది పాలు కాచి దాని మీద మీగడ కూడా తీసి వెన్న చేస్తూ ఉంటారంట. మేమైతే ఎప్పుడూ చేయమండి. మేమైతే కేవలం పెరుగు మీద మీగడ మాత్రమే తీసి జాగ్రత్త చేసి దాన్ని వెన్న చేసి దాన్ని నెయ్యి కాస్తామనమాట. నెయ్యి ఉంటదండి అసలు సూపర్‌గా ఉంటుందనమాట. అంటే A2 నెయ్యి అంటారు కదా! ఇలా తయారు చేసింది పూసలు పూసలుగా ఉండి చాలా బావుంటుంది. మేము పాలు ఫామ్ హౌస్‌లో పోయించుకుంటాం అనమాట అండి. అందుకనే పెరుగు కూడా చాలా గట్టిగా తోడుకుంటుందండి. మీగడ కూడా బాగా వస్తది. సో, వెన్న బాగా వస్తది. నెయ్యి బాగా వస్తది. పెరుగైతే గట్టిగా ఇదిగోండి రాయిలాగా వస్తుందనమాట. మా వారికి పెరుగు ఇట్లా గట్టిగా కమ్మగా ఉంటేనే తింటారండి. కొద్దిగా పులిసి ఉన్నా, లేదు పలచగా ఉన్నా సరే ఆయన పెరుగు వేసుకోరు. అందుకనే పాలని బాగా మరిగించి తోడు వేస్తాననమాట. ఇక వెన్నయితే మిక్సీలో ఏసి 2 తిప్పులు తిప్పేసరికి వెన్న వచ్చేసింది. ఇదిగోండి వెన్న చూసారా? ఏమంటే వెన్న చేయటం నేను చాలా ఇష్టంగా చేసే పననమాట. ఒక్కటే ప్రాబ్లము, చాలా గిన్నెలవుతాయి. 4, 5 గిన్నెలవుతాయి. అదొక్కటే ప్రాబ్లమ్ తప్ప వెన్న చేయటం మాత్రం చాలా ఇష్టంగా చేస్తానండి. ఆ మెత్త మెత్తటి వెన్నని అలాగా ఉండలు చేస్తూ కృష్ణయ్య ఇలా ఇష్టంగా తినేవాడు అనుకుంటానని కృష్ణుడే గుర్తుకొస్తూ ఉంటాడు. ఎప్పుడు వెన్న చేసినా సరే అండి 2 గిన్నెల్లోకి తీసి 2 ముద్దలు కృష్ణయ్య దగ్గర పెడతాననమాట. అంటే మన ఇంట్లో కృష్ణయ్య ఎక్కువ ఉంటాడు కదా! సాధారణంగా అయితే బయట ఉన్న తాండవ కృష్ణుడి దగ్గర పెడతాను. మరి ఈరోజు వర్షంగా ఉన్నది కదండీ! మన ఇంట్లో కూడా కృష్ణుడి విగ్రహాలు ఉంటాయి కదా! ఆ కృష్ణుడి విగ్రహాల దగ్గరే పెట్టడానికి ఇదిగోండి 2 ముద్దలేమో వెన్న ముద్దలు గిన్నెల్లో పెట్టి మిగతాదంతా కూడాను ఒక 2 సార్లు కడిగేసేసి పొయ్యి మీద పెట్టేసేస్తామనమాట అండి.
ఈ వెన్నని చేయటం అట్లా చేత్తోటి ఉండలుండలుగా చేయటం అట్లా మెత్త మెత్తగా ఉంటుంది కదండీ! అదైతే చాలా టైం చేస్తూ ఉంటాను. ఎందుకు పర్టిక్యులర్‌గా చెప్తున్నానంటే, ఒకవేళ డల్‌గా మూడ్ ఆఫ్‌గా ఉన్నదనుకోండి, ఇలాంటి ఇష్టమైన పని ఏదన్నా చేసినప్పుడు మనం వెంటనే మూడంతా కూడా రిఫ్రెష్ అయిపోతది. అసలే నాకు కొంచెం మాట అది ఇలాగొచ్చి బయట క్లైమేట్ అంతా వర్షంగా ఉండి డల్‌గా ఇలాగా ఉన్నది కదా! ఈ వెన్న చేసే కార్యక్రమంలో ఎంజాయ్ చేస్తున్నానండి. <laughs> నా మాట కూడా మీకు అర్థమై ఉంటుంది. కొంచెం గొంతుకు పూడిపోయినట్లే వస్తోంది.
పాడుకోవలసినటువంటి అవసరం వచ్చినప్పటికీ మనం నామస్మరణ చేస్తూ ఉన్నప్పుడు అనేక రకాలుగా ఎంతో ఉత్సాహాన్ని మనకు మనమే ప్రేరేపించుకుంటూ ఉండాలి. దానికి కారణం భక్తి మాత్రమే సరిపోదు, జ్ఞానము అనేటటువంటి ఒక అమూల్యమైనటువంటి పదార్థం కూడా దానికి తోడు కావాల్సి ఉంటుందన్నమాట.
నేను ఏదైతే భావిస్తున్నానో టీవీలో కూడా అలానే మాట వస్తూ ఉన్నదనమాటండి. అంటే మనం చేసే ప్రతి పనికి భక్తిని జోడిస్తే ఆ పని కొంచెం సార్థకత చేకూరుతుందంటండి. అలానే ఈ బోరు, తోచకపోవటం ఇటువంటివి ఏమీ ఉండవంట. అందుకనే మన పెద్దలు రామకోటి రాయండి ఇటువంటివి చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే మన ఖాళీ సమయంలో మన మైండ్ ఖాళీగా ఉంటే దెయ్యాలొచ్చి చేరతాయంటండి. అంటే చెడ్డ ఆలోచనలు, చెడ్డ మాటలు వస్తాయన్నమాట. అవి రాకుండా ఉండాలి అంటే మనం చేసే పనిలో భక్తిని జోడించాలి. ఒత్తులు చేసుకోవటం అనని, రామకోటి రాయటం అని, భగవంతుడికి సంబంధించి పువ్వులు కట్టటం అని, ఇటువంటియన్నీ చేయటం కూడా భక్తితో సమానమే అని చెప్తారండి. అలానే ఈరోజు ఈ వెన్నని చేయటం కూడా కృష్ణయ్యకి చాలా ఇష్టం. కృష్ణయ్య దగ్గర పెట్టాలి ఈ వెన్నని, ఎంత మెత్తగా ఉందో. ఆయన ఎంత మెత్త మెత్తని వెన్న ముద్దలు తీసుకుని తింటాడనమాట. ఇలాగా ఆలోచిస్తూ పని చేయటం వల్ల మనకి చాలా శక్తి వచ్చినట్లు అనిపిస్తది. శక్తి మాట అటుంచి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. కొద్దిసేపు ఆ వెన్న ముద్దలు అక్కడ ఉంచి తర్వాత మళ్ళీ నెయ్యి కాసేస్తామండి. లేకపోతే ఆ వెన్న వేస్ట్ అయిపోతుంది కదా! ఇదిగోండి వెన్నని నెయ్యి కాస్తూ ఒక తమలపాకును కూడా వేశాను. మన పెరట్లోనే తమలపాకు చెట్టు ఉన్నదిలేండి మొక్క. ఒక తమలపాకు తీసుకొచ్చి వేశాను. నెయ్యి కాసేటప్పుడు చాలామంది తెల్లగా ఉండంగానే కట్టేస్తారండి. అంటే ఈ డార్క్ కలరు వచ్చేంత వరకు ఉంచరు. ఎవరో ఎందుకండి, మా సంధ్య అంతే. కొంచెం డార్క్ కలర్ రాంగానే కట్టేసేస్తదనమాట. నేనేమో అలా కాదు. ఇది ఇట్లాంటి అంటే ఒక రెడ్డిష్ కలర్‌కి వచ్చేంత వరకు కూడా ఉంచుతాను. అలా ఉంచితేనే పూస కడతదండి. పూసలు పూసలుగా నెయ్యి కమ్మని వాసనతో ఉంటుంది. అలానే నెయ్యి కాచేటప్పుడు చిమ్నీ కూడా వెయ్యనండి కిచెన్‌లో. ఎందుకంటే ఆ నెయ్యి వాసన ఇల్లంతా కూడా వ్యాపిస్తుందనమాట. అలానే నెయ్యి మంట కట్టేసిన తర్వాత కూడా ఇంకా కాగుతదండి. అంటే ఆ వేడితో ఇంకా కాగుద్దనమాట. అందుకనే ఈ రెడ్డిష్ కలర్ వచ్చింది కదా! వెంటనే క్యాన్‌లోకి తీసేస్తున్నానండి.
నిజానికి ఈ పాత నెయ్యి గిన్నె నిండా ఉన్నది. ఇదంతా ఇప్పుడు వాడేసేసి గిన్నె కడిగించి మళ్ళీ కొత్తగా నెయ్యి వేస్తాను అనమాట అండి. ఈ నెయ్యి ప్రహసనం అంతా ఇలా జరిగింది కదండి. బయటకు వచ్చి చూసేసరికి వర్షం తగ్గింది. నాకేమో ఈరోజు బయటకు వెళ్ళే పని ఉన్నదండి, బ్యాంకుకి వెళ్ళాలన్నమాట. ఇంకా భోజనాలు చేసిన తర్వాత కొద్దిగా వర్షం తగ్గిందిగా, చినుకులే పడుతున్నాయి, బాబు మనం బ్యాంకుకి వెళ్ళొద్దాము అని చెప్పి మా మరిది గారు నేను ఇద్దరం బయలుదేరామన్నమాట అండి.
అండి బాయ్ బాయ్. ఫుల్ వర్షంగా ఉన్నదండి. ఈ వర్షంలో మేము చూడండి బయటికి బయలుదేరుతున్నాం. అర్జెంటుగా బయటికి వెళ్ళాలన్నమాట అండి. Bye bye sir. Car road మీద ఉన్నదన్నమాట, అక్కడ వరకు గొడుగేసుకుని వెళ్తాం. అమ్మో, ఈ డోర్ వేయకపోతే కుక్క కుక్క ఈ మధ్య ఇంట్లోకి వెళ్ళిపోతుందమ్మా. వినాయక వెళ్ళొస్తాం తండ్రి. మొత్తం ఊరు ఊరంతా తడిచి ముద్దయిపోయినట్టుంది. అక్కడ పెట్టాడు కారు. వేళ స్కూల్ హాలిడే కదా, అందుకనే ఇక్కడ కారు పెట్టేసి వచ్చాడు. శివయ్య తండ్రి, ఆకాశ దీపం కూడా కనిపిస్తోంది. వాటర్ ఫుల్గా ఉన్నది పంట కాలువలో, పై వరకు వచ్చేసినాయి నీళ్ళు. ఏంటి ఈ లైట్ స్తంభాలు కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి, మోడల్గా.
అది ఇక్కడ అల్లూరి సీతారామరాజు స్మారకం పెట్టారు కదా ఇక్కడ.
అవును.
ఇది ఎస్ఆర్కేఆర్ మార్గ్ అని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. అది చూడు, అక్కడ రాశారు కదా, సాగి రామకృష్ణరాజు మార్గ్ అని.
ఓహో ఓ ఓహో, ఎస్ఆర్కేఆర్ కాలేజ్ రోడ్ అండి ఇది, వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారంట.
ఆయన ఆ ఫౌండర్ పేరు అది.
ఇంత ఆదరా బాదరా బయటికి వెళ్ళాం వర్షంలో, కానీ పని అయితే అవ్వలేదన్నమాట అండి. మరేం పర్లేదండి, మరొక రోజు వచ్చామనుకోండి ఆ పనే అవుతుంది. క్లైమేట్ బాగాలేదనో, పని అవ్వలేదనో, జలుబు చేసిందనో డల్లుగా ఉండకూడదండి.
మా శివాలయం దగ్గర ఈవేళ క్లైమేట్ బాగోలేక జనాలు లేరండి. లేకపోతే పంచారామాలకు వచ్చే బస్సులతో కళకళలాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం క్లైమేట్ బాగోలేదు కదా, అందుకనే జనాలు ఎక్కువ లేరండి. ఈ కార్తీక మాసం అంతా కూడా చాలా కోలాహలంగా ఉంటుందన్నమాట అండి. ఏది ఏమైనా సరే అండి, మన మూడ్ ఎలా ఉన్నా, క్లైమేట్ ఎలా ఉన్నా, పనులైనా అవ్వకపోయినా భగవంతుడిని తలుచుకుంటూ, అంటే మనసులో భగవంతుడినే తలుచుకుంటూ ఉన్నామనుకోండి, ఆటోమేటిక్గా హ్యాపీగా అనిపిస్తుందండి. ఆటోమేటిక్గా ధైర్యంగా అనిపిస్తుంది. ఈవేళ అవ్వలేదా పనులు, రేపు అవుతాయి, ఏమవుతుంది అలా అనిపిస్తుంది అనమాట. నేనైతే అలానే అనుకుంటానండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.